Ready sir, ready ready. Smile. Madam madam look here ma'am ma'am కొంచెం సార్, లిటిల్ బిట్ స్ట్రైట్.
విద్యా చూసిన ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నాలుగు పిల్లర్స్ ఉంటాయి. ఎట్లాగో మన మంచం కోళ్ళు నాలుగు ఉన్నట్టు, ఒకటేమో స్టూడెంట్స్ గ్రూపు, రెండు పేరెంట్స్ గ్రూపు, మూడు టీచర్స్ గ్రూపు, నాలుగు మేనేజ్మెంట్ గ్రూపు. ఈ నాలుగిట్లో ఏ ఒక్కటి కూడా సరిగ్గా లేకపోతే ఆ విద్యా సంస్థ ఏ రోజు కూడా నడవదు. ఒక టీచర్ మేము ఒక్కరమే గ్రేటు, మేనేజ్మెంట్ మేము ఒక్కరమే గ్రేటు అంటే కాదు, ఈ నలుగురు సమవుజ్జీలుగా ఉండాలి. కాబట్టి ఈరోజు సీట్లు సంపాదించిన జేఈ మెయిన్ కానివ్వండి, అడ్వాన్స్ కానివ్వండి, లేకపోతే నీట్లో కానీ సీట్లు సంపాదించిన పిల్లలకి, తర్వాత వారి వెనక దాగి ఉన్న పేరెంట్స్ కృషికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే నేను ఎన్ఐటి వరంగల్లో నలభై సంవత్సరాల నుంచి పనిచేశాను. ఎన్ఐటి వరంగల్లో చాలామంది పేరెంట్స్ వస్తుంటారు, వాళ్ళందరికీ నేను ఎక్కువ మర్యాద ఇస్తుంటాను. మా ఎంప్లాయీస్ అడుగుతారు, క్లర్క్స్ వీళ్ళంతా, సార్ మీరు పెద్ద ప్రొఫెసర్ కదా, మీరు ఎందుకు అంతకన్నా వాళ్ళకి మర్యాద ఇస్తారు, మీ ముందు వాళ్ళు ఎంత అని. దానికి ఒకటే ఆన్సర్ చెప్తారు, అరే నీ కొడుకు ఎన్ఐటి వరంగల్ సీట్ వచ్చిందా? రాలే. నా కొడుకు వచ్చిందా? రాలే. మరి వీడి కొడుకు వచ్చిందా? వచ్చింది. మరి ఎవడు గ్రేటు? వాడే గ్రేట్ కదా. కాబట్టి ఒక పేరెంట్కు డ్యూ రెస్పెక్ట్ ఇవ్వటం అనేది. ఇంతకుముందు డాక్టర్ గారు మొత్తం మెడికల్ ఫీల్డ్లో ఉన్నదంతా చెప్పేశారు, భారీ ఎత్తున సర్జరీ చేశారు, వరి పడాల్సిన అవసరం లేదు. మళ్ళా మళ్ళా కలుద్దాం. ఈ గోదావరి జిల్లాల పక్కనే ఉన్న ఖమ్మం జిల్లా, ఈ జంగారెడ్డి కూడా ఉంది కదా, జంగారెడ్డి కూడా బహుశా గోదావరి జిల్లా అనుకుంటా, దాని పక్క సత్తుపల్లి నాది. నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. ఎన్ఐటి వరంగల్లో నలభై సంవత్సరాలు పనిచేశాను. ఈ మధ్యనే ఈ విద్యా సంస్థకు నేను పరిచయం అయ్యాను. ఇక ముందు ముందు ఎప్పుడూ కూడా ఇక్కడికి వస్తానని మీ అందరి ముందు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, నాకు ఎన్నో ఆఫర్స్ వచ్చాయండి. ఎన్ఐటి వరంగల్ ప్రొఫెసర్ అంటే మీకు తెలుసు, చాలా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్స్ వాటి వీటికి వచ్చారు. కానీ నాకు డబ్బు కంటే ఎక్కువ స్టూడెంట్స్కు సర్వీస్ చేయడం ఎక్కువ ఇంట్రెస్ట్. ఇప్పటికీ చాలా గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్ తిరుగుతున్నాను. రిటైర్ అయిపోయిన తర్వాత చాలామంది వచ్చి మా గ్రూప్లో మీరు జాయిన్ కాండి, మా గ్రూప్లో మీరు అడ్వైజర్గా ఉండండి అన్నారు. కానీ నేను ఏ ఒక్కటి ఒప్పుకోలేదు. నేను ఒప్పుకోలేదు మాత్రం ఒకే ఒకటి, అది శశి ఎడ్యుకేషన్. వీరికి ఒకటే చెప్పాను, కావాలంటే నాకు ఒక దేవుడి బొమ్మ వేయండి, ఒక పూలదండ వేయండి, ఒక శాలువ వేయండి, కానీ ఏ రూపాన ఎప్పుడు కూడా ఒక రూపాయి మీరు ఇవ్వద్దు. మీ ఇచ్చినా నేను తీసుకోను. మీరు ఏ రోజైతే నా చేతిలో ఒక రూపాయి పెడతారో ఆ రోజు మీకు నాకు రామ్ రామ్ అని చెప్పాను. కేవలం పిల్లల్ని కొంచెం మోటివేషన్ చేయటం, రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద సార్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం. చాలామంది స్టూడెంట్స్ లేదా కొంతమంది, చాలామంది అంటే మళ్ళీ ఫీల్ అవుతారు, కొంతమంది స్టూడెంట్స్ మొన్న నా వాయిస్ విని ఉంటారు జోసా కౌన్సిలింగ్లో ఒక గంట సేపు వీళ్ళందరూ బుర్రలు తిని ఎన్ఐటీలో అడ్మిషన్ ఎట్లా, ఐఐటీస్లో అడ్మిషన్ ఎట్లా, ప్రొసీజర్ ఎట్లా ఉంటుంది అనేది నాకు తెలిసి జూన్ జూలైలో మాట్లాడాను. ఎవరన్నా విన్నారా పిల్లలు? ఇక్కడున్న పేరెంట్స్ కానీ పిల్లలు కానీ? Thank you. ఒక రెండు మూడు చేతులు లేచిన భయం అవుతుంది, ఒక చేయనా లేస్తుందా లేదా. ఒకటేనండి, ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి సరదాగా నాలుగు మాటలు చెప్పుకుందాం. ఏం కావాలి మనకు బీటెక్ అయిపోయినాక? సార్ ఏం కావాలి బీటెక్ అయిపోయినాక? ఫస్ట్ క్వశ్చన్. నేను మీలాంటి పేరెంట్నే, గుర్తుపెట్టుకోండి. ఏదో పొరపాటు అయి పైన నిల్చోబెట్టారు, మీరు కింద ఉన్నారు, అది మీకు హండ్రెడ్ పర్సెంట్ సమానమే. ఏం కావాలి బీటెక్ చేసిన తర్వాత అంటే బ్రాడ్గా రెండే ఆన్సర్లు వస్తాయి. ఒకటి ఏంటి? ఉద్యోగం, దీన్ని ప్లేస్మెంట్, క్యాంపస్ డ్రైవ్ ఏదైనా పిలవండి మీరు. రెండోది ఎడ్యుకేషన్. కొంతమందిలో ఒక అపోహన ఏంటంటే బీటెక్ తర్వాత ఎంటెక్ చేస్తే స్ట్రాంగ్గా పునాది ఉంటుంది, ఎక్కువ ఉద్యోగాలు దొరుకుతాయి. నా నలభై ఏళ్ళ అనుభవంతో చెప్తున్నా, ఎన్ఐటి వరంగల్తో కాదు చాలా ఎన్ఐటీలు తిరిగి బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎనభై శాతం ప్లేస్మెంట్ ఉంటే ఎంటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇరవై శాతం మాత్రమే ప్లేస్మెంట్. ఎప్పుడు ఎంటెక్ చేయాలి నేను అనుకున్నట్టయితే దాని తర్వాత మీరు పిహెచ్డి చేసి ఒక ఎన్ఐటిలో లేదా ఒక ఐఐటిలో ఫ్యాకల్టీగా జాయిన్ కాదలుచుకుంటే మీరు ఎంటెక్ చేయాలి. లేదు సార్ మేము ఇంటర్మీడియట్ సరిగ్గా చదవలేదు, మాకు అప్పుడు ఎవరు చెప్పలే ఎన్ఐటి ఐఐటి, మేము ఇప్పుడు ఎన్ఐటిలో కానీ ఐఐటిలో కానీ చదవాలనుకుంటున్నాం, వేరే ఏదో చిన్న ప్రైవేట్ కాలేజీలో చదివాం అంటే ఎన్ఐటిలో కానీ ఐఐటిలో కానీ అప్పుడు ఎంటెక్ చేయండి. కానీ ఒక ఎన్ఐటిలో బీటెక్ చేసి ఐఐటిలో బీటెక్ చేసి మళ్ళా ఎంటెక్ పోకండి.
మీరు టీ దాని తర్వాత మీరు టీచింగ్ ఫీల్డ్ రావాలి, లేదా దాని తర్వాత నేను ఐఐటి ఎన్ఐటి ఫ్యాకల్టీ కావాలంటేనే పోండి. కాబట్టి జనరల్గా మనందరికీ తెలుసు, నాకు తెలిసి ఇక్కడ ఉన్నంతగా మంది కూడా నాకు సమానమైన వాళ్ళు అనుకుంటున్నాను. Middle class, above middle class or below middle class families అనుకుంటున్నాను. మనకు క్యాంపస్ ప్లేస్మెంట్ కావాలి. మన అబ్బాయికి ఎక్కడ చదువుతున్నాడో, ఏం చేస్తున్నాడో, ఏ బ్రాంచ్ అయినా పర్లేదు, మనకు కావాల్సింది ఉద్యోగం, ఉద్యోగానికి సంబంధించిన డబ్బులు. ఫస్ట్ ఇయర్ అంతా కూడా గందరగోళంగా ఉంటుంది సార్. ఎట్లుంటుంది అంటే కొత్తలో మ్యారేజ్ అయిపోయిన తర్వాత భార్య భర్తకు అర్థం కాదు, భర్త భార్యకు అర్థం కాదు, ఇలా ఒక సంవత్సరం గడిచిపోతుంది. అంటే ఈ బీటెక్ పిల్లలకు కూడా ఫస్ట్ ఇయర్ అంతా ఏం అర్థం కాదు. అప్పటిదాకా టీచర్స్, మ్యాథ్స్ టీచరు, ఫిజిక్స్ teacher, chemistry teacher వెనుకుండి నేర్తుంటారు, తిరుపతి పిల్లలు నేర్చినట్టు. ఇక్కడ బీటెక్ వాడు సొంతంగా చదవాలి, కొత్త కొత్త సబ్జెక్టులు వస్తుంటాయి. కాబట్టి ఈ కొత్త వాతావరణం, కొత్త సబ్జెక్టులు, కొత్త ఎన్విరాన్మెంటు, వీటిని జీర్ణించుకోవడంలోనే వీటికి మొదటి సంవత్సరం వదిలిపోద్ది. కాబట్టి మొదటి సంవత్సరాన్ని వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా బోనస్గా తీసుకొని ఇడిచిపెట్టండి. ఖచ్చితంగా సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ మాత్రం కష్టపడి తీరాలి. ఎయిటీ పర్సెంట్ మార్కులు, నైంటీ పర్సెంట్ మార్కులు రావాలి, సిజిపిఏ సెవెన్ ఎయిట్ నైన్ రావాలి అని మీలో చాలామంది అనుకుంటారు. కానీ సిజిపిఏ సిక్స్ వచ్చినా లేదా పర్సంటేజ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చినా బ్రహ్మాండమైన ఉద్యోగాలు కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది నేను చూస్తాను. మార్కులు ఒకటే కాదు, మార్కులతో పాటు ఏదైనా ఒక కంపెనీకి మనం ఉద్యోగం కోసం అప్లై చేస్తే ఆ కంపెనీ ఏం ప్రోడక్ట్స్ తయారు చేస్తుంది, ఏం అమ్ముతుంది, మొత్తం డేటా షీట్స్ అన్నీ కూడా వెబ్సైట్లో ఉన్నాయి. కొంచెం వాడి ప్రోడక్ట్స్, వాడు ఉప్పా, పప్ప, బెల్లమా, మటనా, చికెనా ఏం అమ్ముతున్నాడు కొంచెం స్టడీ చేసి ఈ మార్కెట్లో మీరు ఈ ప్రోడక్ట్స్ ఇట్లా అమ్ముతున్నారు, మీరు ఇట్లా చేసుకోవాలి. ఇంకొంచెం ఇక్కడ చాలామంది పేరెంట్స్ ఏంటంటే బీటెక్ చేసిన తర్వాత చాలామందికి ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు అంటున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పుష్కలంగా ఉద్యోగాలు ఉన్నాయి. ఏమంటారు సార్? పుష్కలంగా ఉద్యోగాలు ఉన్నాయి, కానీ ఉద్యోగాలు రావట్లేదు. ఉద్యోగాలు రావాలంటే ఏం చేయాలి? ఎంప్లాయ్మెంట్ డ్రైవ్ కావాలంటే ఏం చేయాలి? క్లాస్ రూమ్లో టీచర్స్ చెప్పే lessons, what are the curriculum అదంతా ఉంటుందో, కోర్స్ స్ట్రక్చర్ అది ఉంటుందో, అది ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే. నేను ఇంటర్వ్యూ పైన ప్రతిసారి కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇచ్చాను, కొన్ని వందల మందిని అడిగాను, ఏం చేసావు నువ్వు అంటే రోజు క్లాసు పైన చదువుకున్నా, అరవై డెబ్బై శాతం తెచ్చుకున్నా, ఇది కాక ఇంకేం చేశావు?
Additionally, what exactly you have done apart from your classroom work అనేది మొదటి క్వశ్చన్ సార్. చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఐఐటి కానివ్వండి, ఎన్ఐటి కానివ్వండి, లేకపోతే వేరే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, summer courses, winter courses, training programs చాలా నడుపుతున్నాయి. వీటన్నిటిని బ్రౌజ్ చేసి మన రెజ్యూమ్ అనండి, మన బయోడేటా అనండి, అవన్నీ కూడా వాటిలో యాడ్ చేయాలి. ఉట్టి క్లాస్ రూమ్ కూర్చొని చదువుకుంటే మాత్రం ఇవాళ రేపు ఎవరికి ప్లేస్మెంట్ రాదు. ఈవెన్ ఐఐటీలో ఆల్సో మీరు చూడండి, fifteen to twenty percent placement లేదు. కాబట్టి ఫస్ట్ సజెషన్ ఇక్కడ కూర్చున్న బీటెక్ పేరెంట్స్ అందరికీ కూడా, మీరు బీటెక్ అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం పోదలుచుకుంటే సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ దానికి సంబంధించిన స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోండి. ఇంటర్నెట్లో పుష్కలంగా దొరుకుతున్నాయి. ఏ స్కిల్స్ కావాలో, ఏం ప్రాసెస్ బ్రౌజ్ చేయటమే. ఐఐటి మద్రాస్ తీసుకోండి, ఐఐటి బాంబే తీసుకోండి, వాళ్ళు బోల్డ్ అన్ని సమ్మర్ కోర్సెస్, వింటర్ కోర్సెస్ నడుపుతున్నారు. ఎన్పిటిఎల్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉచితంగా కోర్సులు నడుపుతుంది. ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, బోల్డ్ అన్ని ఉన్నాయి. వీటి కొన్నిటి చేసి ఏదైనా ఒక ఫీల్డ్లో ఇంప్రూవ్ చేసుకోండి. ఫోర్త్ ఇయర్ మొత్తం కూడా ప్లేస్మెంట్లతోనే ఉంటుంది. కాబట్టి సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ చదివింది మాత్రమే మ్యాక్సిమం మీ ప్లేస్మెంట్కు ఉపయోగపడుతుంది. ఏమంటారు సార్? అంతే కదా. మావాడికి ఉద్యోగం అవసరం లేదు, మావాడు అమెరికా పోవడానికి ఎంఎస్ చేయదలుచుకున్నాడు, అప్పుడు ఏ బ్రాంచ్ అయినా ఒకటే, ఏ కాలేజ్ అయినా ఒకటే, మీ.